Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను అందరూ ఎంతగానో ఇష్టపడే అటుకుల కేసరి చేయబోతున్నాను. అటుకుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. poha halwa కోసం నేను ఇక్కడ ఒక కప్పు అటుకులు అలాగే షుగర్, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దీనిలో ఈ అటుకులను వేసుకుందాము. అలాగే దీనిలో మూడు యాలకులు కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకుందాము. ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మరీ మెత్తగా కాకుండా అలా అని చెప్పి బరక్ కాకుండా ఫైన్గా ఈ విధంగా మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇది వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని దీనిలో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసి వేయించుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత దీనిలో మనం ముందుగా చేసుకున్న అటుకుల పౌడర్ ఉంది కదా, అది వేసుకొని వేయించుకుందాము. అటుకుల పౌడరు కొద్దిగా క్రిస్పీగా వేగిన తర్వాత దీనిలో మనం ఒక కప్పు షుగర్ వేసుకుందాము. ఇప్పుడు దీని హాఫ్ కప్పు వాటర్ పోసుకుందాము. చూసారు కదా, ఈ రవ్వలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇలా నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీనిలో ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఇంకోసారి కలుపుకుందాము. చూసారు కదా, ఎంతో ఈజీగా సింపుల్గా మనకి అటుకుల కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్వీట్ని మనం వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.